వెస్టిండీస్ పర్యటనలో ఉన్న దక్షిణాఫ్రికాకు ఊహించని షాక్ తగిలింది. 3 టీ20ల సిరీస్ను ఆతిథ్య వెస్టిండీస్ జట్టు ఇంకో మ్యాచ్ మిగిలి ఉండగానే గెలుచుకుని దక్షిణాఫ్రికాకు షాక్ ఇచ్చింది. ట్రినిడాడ్ వేదికగా జరిగినటువంటి రెండో టీ20లో వెస్టిండీస్ విజయం సాధించడంతో సిరీస్ కైవసం చేసుకుంది. వరుసగా 2 విజయాలతోటి వెస్టిండీస్ సిరీస్ను దక్కించుకోవడం విశేషం. మొదట టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా వెస్టిండీస్కు బ్యాటింగ్ను అప్పగించింది. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి కరేబియన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 179 పరుగులు చేసింది. వెస్టిండీస్ జట్టులో షాయ్ హోప్ 41 పరుగులు, కెప్టెన్ రోవ్మన్ పావెల్ 35 పరుగులు, రూథర్ఫోర్డ్ 29 పరుగులతోటి రాణించారు. ఇక సఫారీ బౌలర్లలో విలియమ్సన్ 3 వికెట్లు, ప్యాట్రిక్స్ క్రూగర్ 2 వికెట్లు, బార్ట్మన్ 1 వికెట్ తీశారు. అనంతరం 180 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన సఫారీలు 149 పరుగులకే ఆలౌట్ అయ్యారు. రిజా హెండ్రిక్స్ 18 బంతుల్లోనే 6 ఫోర్లు 2 సిక్స్లతోటి 44 పరుగులు, స్టబ్స్ 28 పరుగులు చేసి విజయం పైన ఆశలు పెంచినప్పటికీ మిగతా బ్యాటర్లు విఫలం కావడంతో దక్షిణాఫ్రికాకు ఓటమి తప్పలేదు. ఇక వెస్టిండీస్ బౌలర్లలో అల్జరీ జోసెఫ్, షెపర్డ్ చెరో 3 వికెట్లు తీగా హుస్సేన్ 2 వికెట్లు పడగొట్టి ప్రత్యర్థి జట్టును కట్టడి చేశారు. దీంతో వెస్టిండీస్ జట్టు 30 పరుగుల తేడాతోటి ఘన విజయం సాధించింది. కాగా దక్షిణాఫ్రికాపై వెస్టిండీస్కు ఇది వరుసగా మూడవ T20 series విజయం. వెస్టిండీస్లో పర్యటిస్తున్న దక్షిణాఫ్రికా జట్టు అంతకుముందు 2 టెస్టుల సిరీస్ను ఆడింది. మొదటి టెస్టు మ్యాచ్ డ్రాగా ముగియగా రెండవ టెస్టు మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 40 పరుగుల తేడాతోటి విజయం సాధించింది. దీంతో 2 టెస్టుల సిరీస్ను సౌత్ ఆఫ్రికా 1-0 తేడాతోటి కైవసం చేసుకుంది. ఆ తర్వాత 3 టీ20ల సిరీస్ ప్రారంభమైంది. ఇందులో మొదటి T20 మ్యాచ్లో వెస్టిండీస్ జట్టు సౌత్ ఆఫ్రికా పైన 7 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించగా, ఇప్పుడు రెండవ T20 మ్యాచ్లో కూడా వెస్టిండీస్ జట్టు సౌత్ ఆఫ్రికా పైన 30 పరుగుల తేడాతోటి విజయం సాధించి మరొక T20 match మిగిలి ఉండగానే T20 సిరీస్ను కైవసం చేసుకుంది. ఇక ఈ రెండవ T20 మ్యాచ్లో West Indies bowler Romario Shepherd అద్భుతమైనటువంటి బౌలింగ్ చేసి 4 ఓవర్లలో కేవలం 15 పరుగులు మాత్రమే ఇచ్చి 3 కీలక వికెట్లు తీసి వెస్టిండీస్ విజయంలో కీలక పాత్ర పోషించడంతో రొమారియో షెపర్డ్కి player of the match award లభించింది. ఇక ఈ రెండు జట్ల మధ్య చివరిదైనటువంటి మూడవ T20 match August 28 బుధవారం నాడు జరగనుంది.